గాల్లో విహరించాలని, విమానాల్లో ప్రయాణించాలని చాలామందికుంటుంది. అయితే అహ్మదాబాద్ విమానం ప్రమాద ఘటన తర్వాత విమానాల్లో ప్రయాణించాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. అయితే ఓ యువతి విమానంలో ప్రయాణించాలనే కల ఏకంగా పైలట్నే చేసింది. అంతేకాదు, ఏడు వేల గంటల వైమానిక వృత్తి అనుభవంతో ఆకాశంలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ఇప్పుడామె డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్లో ఫ్లైట్ ఆపరేషన్స్ ఇన్స్పెక్టర్గా విమానాల సురక్షిత ఆపరేషన్లను పర్యవేక్షిస్తోంది. పూనం దేవరాఖ్యాని ప్రస్తుతం ఈ పేరు సోషల్ మీడియాలో తెగ ప్రచారంలో ఉంది. డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్లో ఫ్లైట్ ఆపరేషన్స్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తోంది. విమానయాన శిక్షణ చాలా తీవ్రమైంది. చదువు, కుటుంబ బాధ్యతలతో దాన్ని సమతుల్యం చేసుకోవడం నిజంగా కష్టమే. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తాను పైలట్గా మారడానికి దారితీసిన పరిస్థితులు, ప్రయాణం, ఇంజిన్ వైఫల్యాలు తదితర విషయాలను పంచుకుంది పూనం. భోపాల్లో ప్రతిరోజు సాయంత్రం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇంటి టెర్రస్పై కూర్చుని ముచ్చట్లు, కబుర్లు చెప్పుకుంటారు అక్కడి ప్రజలు. అక్కడే వంటలు చేసి భోజనం కూడా చేస్తుంటారు. అలా ఒకరోజు సాయంత్రం ఆకాశంలో విమానం ఎగరడం పూనం చూసింది. ఆ విమానం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళుతోంది, అసలు ఎలా ఎగురుతుంది అనేటువంటి సందేహాలు ఆమెలో వ్యక్తమయ్యాయి. దాంతో తాను పైలట్గా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది. తన కలను సాకారం చేసుకోవాలని కృషి చేసింది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కలను సాకారం చేసేందుకు పూనం ఎన్నో కష్టాలు అనుభవించింది. తాను పైలట్ కావాలని ఇంట్లో కుటుంబ సభ్యులు, బంధువులకు చెప్పినప్పుడు అందరూ షాక్ అయ్యారు. ఇది అమ్మాయిలు చేసే పని కాదు, ముఖ్యంగా భోపాల్ లాంటి ప్రదేశంలో కుదరదంటూ నిరాశపరిచారు. అయితే ఆమెకు తన సోదరుడు స్ఫూర్తిగా నిలిచాడు. తన సోదరుడు విజయ్ దేవరాఖ్యాని తొంభై ఎనిమిది శాతం లోకోమోటర్ డిసబిలిటీ, సెరిబ్రల్ పాల్సీతో బాధపడుతున్నాడు. అయినప్పటికీ విజయ్ హైయెస్ట్ జిప్లైన్ చేసినటువంటి లోకోమోటర్ డిజబిలిటీ వ్యక్తిగా రికార్డు సృష్టించాడు. Asia book of records, Limca book of records, India book of రికార్డ్స్లో స్థానం సంపాదించాడు. ప్రతి సవాల్ని ఎదుర్కొంటూ అతను ముందుకు సాగడం చూసి పూనంకి ఒక రకమైన బలాన్ని, స్ఫూర్తిని ఇచ్చింది. చివరికి ఆమె కలను సాకారం చేసుకోవడానికి తల్లిదండ్రులు కూడా మద్దతిచ్చారు.
ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి పూనం విమానాలు కడగడం, కాఫీ షాపుల్లో షిఫ్టులో పనిచేయడం, శిక్షణలో కొనసాగడానికి సహాయపడే ఏదైనా చిన్న చిన్న పనులు కూడా చేపట్టింది. అలా తనను ఆకాశానికి దగ్గరగా చేసింది. జెట్ ఎయిర్వేస్లో పనిచేస్తూ ఫ్లైట్ల మధ్య లేఓవర్లలో చదువుకునేది. చివరకు డిగ్రీని పూర్తి చేసి యూనివర్సిటీ టాపర్గా నిలిచింది. జెట్ ఎయిర్వేస్లో తనను గోల్డెన్ గర్ల్ అని పిలిచేవారు. ఇక పైలట్ అయ్యాక కాక్పిట్లో కూర్చుని కంట్రోల్ పట్టుకుని గాల్లో కిలేస్తుంటే తాను చిన్నప్పుడు ఇంటిపై కూర్చుని కలగన్నటువంటి రోజులు గుర్తుకొచ్చాయి. పైలట్ అయ్యాక తన జీవితమే మారిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో జెట్ ఎయిర్వేస్ మూసివేత సందర్భంలోనూ ఆమె భయపడలేదు. నెలల తరబడి జీతం లేకుండా పనిచేశారు. జెట్ నాకు చాలా ఇచ్చింది, చివరి వరకు తిరిగివ్వడం నా కర్తవ్యంగా భావించానంటూ తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంది. డీజీసీఏలో ఫ్లైట్ ఆపరేషన్స్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న పూనం దేశవ్యాప్తంగా విమానాల సురక్షిత ఆపరేషన్లను పర్యవేక్షిస్తోంది. ఇప్పుడు తన పని అత్యున్నత భద్రతా ప్రమాణాలను ఏర్పాటు చేయడమని చెప్పింది పూనం.